హాయ్ అండి, నమస్కారం.
హాయ్ అమ్మా, నమస్తే.
ఎలా ఉన్నారు?
గుడ్ అమ్మా, going on.
Okay, హరిత గారు ఎలా ఉన్నారు?
Fine, she very fine.
Okay, miss అవుతున్నారా? ఎప్పుడు ఇద్దరు కలిసి వస్తుంటారు కదా,
లేదమ్మా,
కలిసి కనిపిస్తూ ఉంటారు ప్రేమ పక్షులు.
కలిసి కనిపిస్తుంటాం, కలిసి వ్లాగ్స్ చేస్తుంటాం.
రైట్, యా. సో ఎలా ఉంది కెరియర్, ఎలా ఉంది?
బాగుందమ్మా, వెరీ గుడ్, వెళ్ళిపోతుంది అలా హ్యాపీ, ఏం ప్రాబ్లం లేదు.
ఓకే ఓకే.
అలా అంటే ఇక్కడ ఎట్లా ఉంటుందంటే కష్టపడుతూ ఉంటే ఇప్పుడు మన పరిగెడుతూనే ఉండాలి. Any job మన పనిలో మనం పరిగెడుతున్నా, ఆపేస్తే ఆపేస్తారు, ఆగిపోకూడదు.
okay.
అలాగే హ్యాపీగా అలాగే పరిగెడుతూ ఉన్నాం, కూల్, బాగుంది.
ముఖ్యంగా ఈ ఫీల్డ్లో అట్లీస్ట్ ఒక 6 months మనం పరిగెట్టడం ఆపినా కూడా అది నెక్స్ట్ మళ్ళీ అందుకోవడం కష్టంగానే ఉంటుందా?
6 months అక్కర్లేదు, 2-3 months అయినా చాలు.
2-3 months చాలా ఫేడ్ అవుట్ అయిపోవడం.
అంటే ఎట్లా ఉంటుందంటే మనం రోజు కనిపిస్తున్న ఒక ఛానల్లో మనకు కనిపించకపోతే ఎలా ఉంటుంది, మన ఇంట్లో ఉన్న మనుషుల్లాగా.
రైట్ రైట్.
దాంతో వాళ్ళు ఛానల్ చూస్తుంటారు. ఒక ఛానల్లో మనకి ఏంటి సార్ మీరు మానేశారండి, చేయట్లేదా, ఏంటి కనిపించలేదు, అలా ఉంటుంది.
ఓకే.
మనం ఒక ఇంట్లో మనిషి ఎక్కువ రోజులు కొంచెం బయటకు 1 week బయటకు వెళ్తే ఏరో ఎక్కడికి వెళ్ళిపోయా అన్నట్టు ఉంటుంది మనకి. అంటే మేము ఆడతో అంత ఇంటరాక్ట్ అయి ఉంటాం కాబట్టి.
కరెక్టే. అవును. సో అంతగా అనుబంధం పెంచేసుకుంటారు మీరు చెప్పినట్టుగా.
అవును, అవును.
కొన్ని రోజులు కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళిపోయావు అని అడిగినట్టు.
అంటే క్యారెక్టర్ల పేరు కంటే క్యారెక్టర్ల పేరుతోనే పిలవడం అలవాటు అయిపోద్ది. బయట ఈ జాకీ అని కానీ ఇలా వాళ్ళు ఆ క్యారెక్టర్ని పట్టుకుని ఆ పేరుతోనే పిలుస్తారు.
Yeah, ఓకే,
అందుకని ఏంటంటే మనం అంత ఇంట్లో మనుషులా అయిపోతాం.
రైట్.
అది మనం నిజంగా బ్లెస్డ్ అనమాట. మనం
ఓకే. సో ఏ క్యారెక్టర్ నేమ్తో మిమ్మల్ని ఎక్కువగా పిలుస్తూ ఉంటారు?
చాలా ఉన్నాయన్నమాట. నేనంటే మామూలుగా జాకీగానే పరిచయం. కొన్ని కొన్ని ఇప్పుడు శంకర్ ప్రసాద్ అని ఈటీవీలో రంగుల రాటం సీరియల్ జరుగుతుంది, అంత శంకర్ ప్రసాద్ నా క్యారెక్టర్ పేరు.
అవును.
ఇప్పుడు అది రన్నింగ్లో ఏ ఏ సీరియల్ ఉంటే ఆ సీరియల్ పేరుని జనాలు గుర్తుపెట్టుకుంటారు.
ఓకే ఓకే.
మేము ఎప్పటి నుంచో ఉన్నాం కాబట్టి జాకీగా నేను తెలుసు కాబట్టి ఆ క్యారెక్టర్తో పాటు కొంతమంది పెద్దవాళ్ళు కనిపించినప్పుడు పేరు తక్కన జాకీ శంకర్ ప్రసాద్ గారు అని పిలుస్తారు, అట్లా ఉంటుంది.
ఓకే. సో మీరు ఫిల్మ్స్ చేశారు, అలానే సీరియల్స్ కూడా చేశారు. బట్ దేంతో స్టార్ట్ అయింది మీ కెరియర్?
ఫస్ట్ నా కెరీర్ అమ్మ, నేను యాక్చువల్గా కెమెరా నుండి స్టార్ట్ చేశాను.
ఓకే.
నేను రాజు మీనన్ గారి దగ్గర వర్క్ చేశాను.
ఆహా! Okay
study cam ఇవన్నీ కెమెరా అసిస్టెంట్ కెమెరామెన్గా స్టార్ట్ అయింది నాది.
okay. Oh! Okay okay
start అయ్యి కెరీర్ అట్లాగా యాక్టర్ అయ్యాను, ఫ్లూక్గా యాక్టర్ అయ్యాను నేను.
okay okay okay. So ఇప్పుడంటే ఏ డిపార్ట్మెంట్లో వర్క్ చేసినా కూడా వాళ్ళు ఆర్టిస్ట్ అయిపోతున్నారు.
అవును
బట్ అప్పట్లో మన టెక్నీషియన్స్ ఇలా కెమెరా ముందుకు రావడానికి ఇష్టపడేవారు కాదు.
అవును.
What made you do so sir?
నేనంటే ఎట్లా వచ్చిందంటే, నేను మలయాళం సినిమాలు చెన్నైలో ఉండేవాళ్ళు, తెలుగు, కన్నడ, మలయాళం అన్ని లాంగ్వేజ్ చేసేవాళ్ళు.
రైట్.
ఒక అవుట్డోర్ యూనిట్లో వర్క్ చేస్తున్నప్పుడు ఏంటంటే అన్ని లాంగ్వేజ్ పంపిస్తారు మన కెమెరా. విపిన్ దాస్ గారిని పెద్ద కెమెరామెన్ ఆయన మలయాళం, మోహన్ లాల్ గారు అండ్ ఈయన సాజన్ ప్రొడక్షన్తో సినిమా అలెప్పిలో షూటింగ్ జరుగుతుంది, అలెప్పి.
ఓకే. Right right.
ఆహాహా!
నేను ఆ మీటర్ పట్టుకుని, అదైతే కెమెరా అసిస్టెంట్గా పనిచేస్తున్న మీటర్లో టేప్ ఒకటి ఉండేది అప్పుడు, ఇప్పుడంతా లేదు.
రైట్. అవునవును. ఆ!
ఆ టేప్ పెట్టుకుని చూసినప్పుడు ఆయన కెమెరా చూసి, ఎన్న పని నడికలామె అంటే యాక్ట్ చేయొచ్చు కదా. నా సార్ నేను అంత నాకు ఐడియా లేదని అంటే, లేదు లేదు మంచి ఫోటోజెనిక్ ఫేస్ నువ్వు యాక్ట్ చేయొచ్చు అంటే నేను కొంచెం సిగ్గుగా ఉండేవాడిని.
ఓహ్! ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
కాకపోతే అని వదిలేశాను.
ఓకే.
తర్వాత విజయలలిత గారని ఓ యాక్టర్ ఉన్నారు.
ఆ! ఓకే.
నేను ప్రయత్నం అనే సినిమా చేస్తున్నప్పుడు ఆవిడ కూడా పిలిచారు ఒకసారి నన్ను.
హ్మ్. అప్పుడు మీరు టెక్నీషియన్‌గానే వర్క్ చేస్తున్నారు.
నేను టెక్నీషియన్, అప్పుడు నేను కెమెరా దివాకర్ గారు అని ఆయన దగ్గర అసిస్టెంట్ కెమెరామెన్గా పనిచేస్తుండేవాడిని.
ఆ! హ్మ్.
అప్పుడు కూడా ఆవిడ చెప్పారు, మంచి నోజ్ మంచి ఐజ్ అన్నీ నీవి బాగున్నది, మంచి హైట్ ఉన్నావు, నువ్వు ఎందుకు యాక్టర్ కాకూడదు, షార్ప్గా ఉన్నావు నువ్వు, వర్క్లో అంతా చూస్తున్నాను హడావుడిగా తిరగడం అంతా కొంచెం.
హ్మ్. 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 హ్మ్.
నేను బేసిక్గా మాది కాకినాడ, ఆ ఎటకారం ఆ టింజ్ అంతా ఎక్కువ నాకు, కౌంటర్లు టకటక పడిపోతూ ఉండే.
ఓకే. ఓకే. హ్మ్.
ఆ విషయాన్ని చూసి ఎందుకు యాక్ట్ చేయొచ్చు కదా అని పెద్ద నేను సీరియస్గా తీసుకోలేదు.
ఓకే.
అలా ప్రయత్నంలో నేను సత్యారెడ్డి గారని లేరు ఆయన ఇప్పుడు, మా గురువు గారు, ఆయన సినిమాకి దివాకర్ గారు కెమెరామెన్గా చేసేవారు.
హ్మ్. ఓకే.
ఇక్కడ విజయభాస్కర్ అని మీకు మన్మధుడు, మల్లేశ్వరి డైరెక్టర్, మేమంతా ఒక బ్యాచ్ అన్నమాట.
అవును. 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 హుహుహు.
ఇంకా వాళ్ళతో ఉన్నప్పుడు సరదాగా కామెడీ చేయడం, వాళ్ళని ఏడిపించడం, ఏ యాక్ట్ చేయవా నువ్వు, సరే నువ్వు డైరెక్ట్ చేయవా యాక్ట్ చేస్తాను.
ఓకే.
ఫస్ట్ నా మూవీ ప్రార్థన,
ప్రార్థన. ఓకే.
తన ఫస్ట్ సినిమా విజయది, కే విజయభాస్కర్ది.
ఓకే. హ్మ్.
అందులో నేను యాక్ట్ చేశాను ఫస్ట్ చేసి, మళ్ళీ కెమెరా డిపార్ట్మెంట్ సరదాగా చేసాం, అయిపోయింది.
ఓకే.
అది
అంటే ఎట్లా అది ఒక స్మాల్ రోలా?
స్మాల్ రోల్ కాదమ్మా, చాలా పెద్ద రోల్, పెద్ద రోల్ అందులో.
మంచి రోల్. పెద్ద రోల్ ప్లే చేశారు. ఎలా అంటే అంత కాన్ఫిడెన్స్ ఎలా వచ్చింది ఫర్ the first time?
అంత ఫ్రెండ్సే కదా, సరదాగా నేను మామూలుగా అలరి చేసేవాడిని.
Okay. ఎవరు అడిగారు? భాస్కర్ గారు అడిగారు.
భాస్కర్, విజయభాస్కర్ అని, ఏ యాక్ట్ చేయవయ్యా నువ్వు అని.
ఓకే.
సార్ నువ్వు డైరెక్ట్ చేయవా యాక్ట్ చేస్తాను. తను డైరెక్ట్ చేసినట్టు పిలిచి మేమంతా ఒకే చోట ఉండేవాళ్ళం చెన్నైలో.
ఓకే.
తను ఇవ్వడం, నేను యాక్ట్ చేయడం.
హ్మ్. హ్మ్.
యాక్ట్ చేసి సీరియస్గా పెద్ద తీసుకోలేదు నేను.
హుహుహు.
అయిపోయింది సినిమా అయిపోయింది, మామూలుగా కెమెరా డిపార్ట్మెంట్లో వర్క్ చేసుకుంటూ ఉండేవాడిని.
హ్మ్.
ఆ టైంలో సత్యారెడ్డి గారని వేగు చుక్క పాడు చుక్క పెద్ద పెద్ద సినిమాలు చేసేవారు. పుచ్చలపల్లి రామచంద్రారెడ్డి గారని నెల్లూరు వాళ్ళ అబ్బాయి, డాక్టర్ మిత్ర అండ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి అబ్బాయి అవుతాడు ఆయన.
ఓకే. హ్మ్. ఆహాహా!
ఆయన చెన్నైలో డిస్ట్రిబ్యూటర్ కమ్ డైరెక్టర్ అని, ప్రొడ్యూసర్ అని.
ఓకే.
ఆయన ఈ ప్రార్థన సినిమా చూసి, వీడు మన దగ్గరే వర్క్ చేస్తాడు Jackie, ఏరా కెమెరాలో వర్క్ చేస్తావు నువ్వు, యాక్ట్ చేస్తావు బాగానే చేస్తావు, నువ్వు ఎందుకురా, ఏ వీడు హీరోగా సినిమా చేస్తున్నాను, 2 సినిమాలు అనౌన్స్ చేశాడు ఆయన వెంటనే.
హ్మ్. వావ్!
దొంగలున్నారు జాగ్రత్త, నేరం, నేను అరుణ్ పాండ్యన్ నేరంలో హీరోలు, దివ్యవాణి గారు ఇలాగ.
ఓకే. Right. Right.
దొంగలున్నారు జాగ్రత్త, నేను రఘుబాబు, ఇప్పుడున్న రఘుబాబు, శ్రీమన్, అప్పుడు తమిళ్ అంతా బైజీ శ్రీమన్ అని, నాగరాజు అని ఒకతను, నర్రా సీని గారు అని ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమాలు ఎక్కువ ఉంటాడు నర్రా సీను.
హ్మ్. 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 ఓకే. ఓకే. ఓకే.
మేమంతా ఒక బ్యాచ్గా, నీళ్ళలో నేను ఒక మెయిన్ క్యారెక్టర్, వీడు ఒక హీరో అని ఉండాలి కదా, అలా ఇలా ఒక సినిమా అలా స్టార్ట్ అయ్యి నా కెరీర్ అలా స్టార్ట్ అయింది.
హ్మ్. ఓహ్! ఆ! ఓకే. ఓకే.
అంటే పెద్ద కేక్ ఓకే చెప్పాలంటే కష్టపడి యాక్టర్ అనుకోకుండా ఫ్లూక్ యాక్టర్ని అయ్యాను నేను.
అనుకోకుండా. ఓకే.
కాకపోతే నేను అవుతున్నాం కదా అని మా గురువు గారు సత్యారెడ్డి గారు హార్స్ రైడింగ్, స్విమ్మింగ్, ఫైట్స్, కరసాం అన్నీ నేర్పించాడు ఆయన మా అందరికీ.
ఆ! ఓహ్! ఓకే. ఓకే.
అలాగా కెరీర్ స్టార్ట్ అయింది.
ఆ డేస్ ఎలా ఉన్నాయి? అందులో రూమ్ షేరింగ్.
బాగున్నాయమ్మా, అంత బాగుంటుంది, ఏముంది, సరదా సరదాగా వెళ్ళిపోతూ ఉంటుంది.
ఓకే. ఓకే.
అప్పుడు ఆ టైంలో ఏంటంటే చిన్నపిల్లలం కదా, ఓకే సరదాగా చేశాడు అంటే డబ్బులు ఈ సంపాదించాలి, ముందు వచ్చిన క్యారెక్టర్ని బాగా చేయాలి, ఇలా సరదాగా ఉండేది.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
Okay, cool.
So, మీరు స్టార్ట్ అవ్వడమే టెక్నీషియన్‌గా స్టార్ట్ చేశారు కాబట్టి వర్క్ ఉండుంటుంది. బట్ విజయభాస్కర్ గారు కావచ్చు, ఇంకా ఆర్టిస్టులు కావచ్చు. సో, ఒక ఆర్టిస్ట్ అవ్వడం అన్నా, లేదంటే డైరెక్టర్‌గా ఛాన్స్ రావాలన్నా వాళ్ళకి చాలా టైం పడుతుంది.
అవును.
సో, అది దగ్గరుండి చూసి ఉండుంటారు మీరు. ఎలా అనిపించింది?
అంటే అప్పట్లో స్ట్రగుల్, ఇప్పుడు అంత తక్కువే.
అవునా?
ఇప్పుడంటే ఇప్పుడు కొంచెం ఫాస్ట్ అయిపోయింది. అప్పట్లో ఏంటంటే మేము కెమెరా అసిస్టెంట్ కొంటే కెమెరా పట్టుకోవాలన్నా, కెమెరా మేము హ్యాండిల్ చేయాలన్నా, లెన్స్ మార్చాలి, ఒక టైం ఇచ్చేవారు, చాలా లాంగ్ ప్రాసెస్.
ఆ! హ్మ్. ఓకే.
ఇప్పుడు కొంచెం ఈజీ ప్రాసెస్.
ఓకే. ఓకే.
ఇప్పుడు అంటే అన్నీ తెలిసిపోతున్నాయి తొందరగా.
ఓకే.
మనకేంటంటే ఇదంతా యూట్యూబ్ ద్వారా అన్నీ నేర్చేసుకోవచ్చు మనం, ఈజీగా నేర్చుకోవచ్చు త్వరగా.
అవును. త్వరగా లెర్నింగ్. హ్మ్. హ్మ్.
బాగా అప్డేట్ అయిపోయారు కదా అందరూ.
ఓకే. మీ ఫేవరెట్ డీఓపీ ఎవరు సార్?
నేను చేశాను రాజు మీనన్, ఆయన కూల్.
ఓకే.
పిసి శ్రీరామ్ అంటే మూడ్ని బట్టి సంతోష్ శివన్, వీళ్ళంతా ఒక మూడ్ ఆఫ్ లైటింగ్ అంతా చేస్తారు.
ఆహాహా! అవును. అవును.
ఆయన అది ఆయన ఒక ఏకే బీర్ గారు అని ఒక ఆయన ఉన్నాడు, దాసి అన్ని సినిమాలు డైరెక్ట్ చేశారు.
హ్మ్. ఓకే. ఓకే.
అవైలబుల్ లైట్లోనే ఆయన వర్క్ చేసేవాడు.
హ్మ్. హ్మ్.
ఆయన బాలు మహేంద్ర గారు ఇంకా ఆయన అంత టోటల్ బ్యాక్ లైట్లో వర్క్ చేసేవాడు.
ఓకే.
నేను కెమెరా డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు నేను రవి యాదవ్ అండ్ రమేష్ అరవింద్ వీళ్ళందరితో వర్క్ చేశాను నేను తమిళ సినిమా.
ఓకే. హ్మ్. హ్మ్.
అరుణ్ పాండే హీరోగా యాక్ట్ చేసిన ఓమే విల్గల్ అనే సినిమా, విజయకాంత్ గారి సినిమాలు అన్ని అసిస్టెంట్గా, వాళ్ళంతా కొంచెం ఇన్స్టిట్యూట్ నుండి వచ్చినప్పుడే ఫస్ట్ వాళ్ళతో కూడా వర్క్ చేశాను నేను.
హుహుహు. ఓకే. సో, మీ నేటివ్ కాకినాడ అయినప్పుడు మలయాళం ఫిల్మ్స్‌కి వర్క్ చేయడం ఎలా జరిగింది?
అంతా నేను as a assistant cameraman, camera అసిస్టెంట్గా వర్క్ చేయడం.
okay. ఓకే.
ఆనంద్ సినీ సర్వీస్ అని ఇక్కడ ఉంది చూసారా, అది చెన్నైలో ఉండేది.
అవును. ఓకే. సో, డైరెక్ట్ చెన్నై వెళ్లారు.
అప్పుడు నేను జాయిన్ అయ్యాను చెన్నై, డైరెక్ట్ చెన్నై, చెన్నై చెన్నై అక్కడి నుంచి అట్లాగా నేర్చుకుని అక్కడ ఫస్ట్ ఏంటంటే ముందు ఇండస్ట్రీకి ఎంటర్ ఆ డిపార్ట్మెంట్ ఇష్టం మూలంగా ఎలా ఉంటుంది అసలు ఏంటి కెమెరా మనకేం తెలియదు కదా, తెలుసుకోవడానికి అక్కడ జాయిన్ అయ్యాను.
హ్మ్. సో, మీరు అటెంప్ట్ చేయడమే చెన్నైలో. రైట్. హ్మ్. అవును.
ఎక్కువ కాలం పనిచేయలేదమ్మా, ఒక 6-7 మంత్స్ వర్క్ చేసి నేను బయటకు వచ్చేసి అసిస్టెంట్ కెమెరామెన్గా అలా వర్క్ చేస్తాను.
ఓకే. ఓకే. Okay. I think it was a different genre sir. అంటే ఎక్స్‌పీరియన్స్ అనుకోవచ్చు. డిఫరెంట్ స్టోరీ మీది.
అవును అవును
ఎలా ఆర్టిస్ట్ అయ్యారు అనగానే నిజంగా కేక్ వాక్ లాగానే కదా!
అవును, అంతే అంతే. దేవుడి దయ వల్ల అలాగే కుదిరింది.
ఓకే.